ఫామ్కి వచ్చి ఒక చిన్న న్యూ అప్డేట్ అనమాట. ఏంటంటే మన ఫామ్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి, అంటే మనం ఫామ్ పెట్టుకున్నామంటే ఓన్లీ ఒక మొక్కలకే కాకుండా జస్ట్ మనం ఒక చిన్న బిజినెస్ ఐడియాతో ముందుకు వెళ్ళడానికి ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఓన్లీ ఫర్ పందెం కోళ్ళ సెక్షన్ అనేది సపరేట్గా చేయడం అనేది జరిగింది. సో దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి, తక్కువ అమౌంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కౌంట్ చాలా తక్కువ ఉంది, మనం చాలా కష్టపడుతున్నాం కానీ మన ఛానల్ని లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. సో అందరూ first of all like button కొట్టండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏంటంటే మన ఫామ్లో ఈ కొత్త అప్డేట్ అనేది ఎలా ఉంది ఏంటో పదండి వెళ్ళి చూసేద్దాం. డోర్ ఓపెన్. సో చూస్తున్నారు కదా, ఇదే మన ఫామ్కి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ అనమాట. ఏంటంటే మనం మొక్కలు పెంచడమే కాకుండా సో మనకి ఏంటంటే పందెం కోళ్ళు కొద్దిగా అవగాహన ఉంది, ఇంట్రెస్ట్ కాబట్టి సో ఈ సెక్షన్ అనేది వాటికి కేటాయించడం జరిగింది ఈ ప్లేస్ అనేది. సో ఇవి ఎలాగా మనం అంటే చిన్న స్థలంలో ఎక్కువ కోళ్ళు పట్టేలాగా ఏంటి, ఎలా చేసుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చెప్తాను. సో అందరు ఖచ్చితంగా చూడండి. సో ఈ ఫీల్డ్లో అలవాటు ఉన్న వాళ్ళైతేనే దిగండి. సో అలవాటు లేకపోతే అస్సలు రావద్దండి, ఎందుకంటే దీంట్లో చాలా తలకాయ పోట్లు అనేవి ఉంటాయి. సో వీటిల్లో ఏంటంటే మెడిసిన్ గురించి తెలిసి ఉండాలి, కోడి గురించి తెలిసి ఉండాలి, వాటి మెడికేషన్ గురించి తెలిసి ఉండాలి, వాటి లక్షణాల గురించి తెలిసి ఉండాలి. సో అప్పుడైతేనే మనం వాటి ముందుకు వెళ్ళగలం. ఒక చిన్న ఆటపోట్లు వచ్చినా కానీ మనం అయితే ముందుకు వెళ్ళగలం. సో ఖచ్చితంగా అయితే ఇంట్రెస్ట్ ఉంటే కనుక అయితే ఖచ్చితంగా మీరు నిపుణుల సహాయం తీసుకునే దిగండి. సో లేదంటే అసలు దిగనే వద్దు దీంట్లోకి. సో పదండి, మనం ఏది ఎలా చేసుకునే ఏంటంటే మీకు ఈ వీడియోలో పూర్తిగా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ఫీల్డ్లో దిగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే పందెం కోళ్ళకి సంబంధించి ఈ ఫీల్డ్లో దిగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాల్సింది వచ్చి కోడి గురించి. అంటే కోడి మనం ఎటువంటి బ్రీడ్ తీసుకోవాలి, ఎటువంటి పెట్ట తీసుకోవాలి, ఎటువంటి సెలక్షన్ అనేది చేసుకోవాలి, వీటి గురించి తెలిసి ఉండాలి. అంటే పూర్తిగా అవగాహన లేకపోయినా కానీ ప్రాబ్లమే, ఎంతో కొంత అయితే తెలిసి ఉండాలి. సో మీరు తెలియకపోయినా నిపుణులు అంటే ఎవరైతే అనుభవ సజ్ఞులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సాయం తీసుకున్నా దిగచ్చు. కానీ ఇవి ఏంటంటే ఓన్లీ ఫర్ అంటే ఎలాగంటే దీని మీదే ఆధారపడిపోదాం, దీని మీదే బతుకుదాం, దీని మీదే డబ్బులు తెద్దాం అంటే అసలు అవ్వని పని అది. సో ఇది ఎలాగ ఉండాలంటే జస్ట్ మనకు ఒక టైం పాస్ అనే ఒక వర్క్ లాగా ఉండాలి. అంటే సో దీని మీద ఇంట్రెస్ట్ చూపించాలి, కేరింగ్ చూపించాలి. సో ఏంటంటే మనం వేరే ఏదో వర్క్, మెయిన్ వర్క్ ఏదో జాబ్ చేసుకుంటే ఇది ఒక పార్ట్ టైం జాబ్ కింద చేసుకుంటే మీకు కొద్దిగా ఇన్కమ్ అనేది కనబడుతుంది. దీని మీదే మీ టైం వేస్ట్ చేసుకుని దీని మీదే పెట్టి దృష్టి, దీని మీదే డబ్బులు తీయాలంటే అసలు అవ్వని పని. ఎందుకంటే ఎంతోమంది పెద్దవాళ్ళే పెట్టారు, పెద్దవాళ్ళే తీసేశారు. సో నేను మీకు వీడియో చూసే వాళ్ళకి చెప్పక్కర్లేదు, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఇది ఏంటంటే ఒక సరదా, ఏంటంటే వ్యసనం. ఎలాగంటే ప్యాకాట్ ఎలాగో ఇది సేమ్ అలాంటిదే. సో పెంచే వాళ్ళ వరకు అయితే ఓకే, కానీ దీన్ని పెంచి తీసుకువెళ్ళి పందెం వేయాలి, పందెం కొట్టాలి అంటే మాత్రం అది నా వరకు నేను పెట్టుకోని పని అది. సో నేను ఓన్లీ పెంచడం వరకు, Sales చేయడం వరకే చేస్తాను. సో మంచి బ్రీడ్ అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం. సో మీరు బ్యాక్ సైడ్ కూడా ఇలా బాక్స్ సెక్షన్ చూపి ఇలాగా బాక్సుల సెక్షన్లో చేయించుకుందాం అనే ఒక ఐడియాలోనే లేవండి. అసలు ఈ ఐడియా అనేది మాకు రాలేదు. ఇలాగ బాక్సులు చేయించుకుని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకుందాం అని ఒక ఐడియా అనేది లేదు మనకి. సో ఒక ఆల్రెడీ ఫీల్డ్లో కనబడుతుంది, ఆల్రెడీ ఫీల్డ్లో ఒక 8 years ఉన్న ఒక వ్యక్తి మనకు పరిచయం అవ్వడం జరిగింది. సో తన దగ్గర అయితే ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పారు. అసలు నా ఐడియా ఏంటంటే ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క జాబు పెడదాం, మీకు తెలిసే ఉంటుంది కోడికి జాబులు పెడుతూ ఉంటారు. ఇక్కడ పూర్తిగా ఇసుక అనేది వేసి ఒక్కొక్క కోడికి ఒక్కొక్క జాబులు అలా పెడదాం అని ఒక ఐడియాలో ఉన్నాను నేనైతే. అసలు ఈ థాట్ అనేది నాకు రాలేదు. అంటే ఇలాగ ఒక్కొక్క బాక్స్ పెడదాం, ఇప్పుడు మీకు ఎక్కడ ఇప్పుడు కనబడుతుంది చూసారా, ఒక్కొక్క బాక్స్ ఇలాగ పెట్టుకుందాం అని ఒక ఐడియా అనేది లేదు నాకు. సో ఆయన వచ్చారు, ఐడియా చెప్పారు. సో నాకు ఇది ప్లేస్ కలిసి వస్తుంది, బెటర్ అనిపించింది. సో ఈ ఐడియా అయితే ఫాలో అవ్వడం జరిగింది. సో టోటల్ అయితే ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, బాక్సెస్ వచ్చి ఆల్మోస్ట్ ఒక 3 4 5 6 20 వస్తున్నాయండి. సో చూసారు కదా, అదే నేను జాబులు పెట్టుంటే, అదే మీరు చూస్తున్నారు కదా, అదే నేను ఇక్కడ ఇదే ప్లేస్లో ఏవైతే ఇనప జాబులు, కళాయి జాబులు, ఈ కళాయి జాబులు ఏవైతే ఉంటాయో అవి గనక పెట్టుకుని ఉంటే కనుక ప్లేస్ సరిపోకపోదును, 20 జాబులు కూడా పట్టకపోదును. సో ఇది మీరు బాక్సులు చూస్తున్నారు కదా, ఇలాగా ఒక్కొక్క కోడికి ఒక్కొక్క బాక్స్, ఇది ఏదైతే ఉందో ఒక్కొక్క కోడికి ఒక్కొక్క బాక్స్. ఇక్కడ ప్రతిదీ కూడా పైన కూడా ప్లాట్ఫామ్ అనేది వచ్చేస్తుంది. సో మనకు అవకాశం ఉంటే పైన కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనకి ఇది సరిపోద్ది. సో ఇక్కడ ఒకటి, తర్వాత పైన ఒకటి ఇలాగా ఇక్కడ దిమ్మ కట్టేస్తారు ఇక్కడ ఇలాగా. సో ఇక్కడ మనకు ఒక గేట్ అనేది వచ్చేస్తుంది. సో సపరేట్ ఇండివిజువల్ పుంజు లేదా పెట్ట అనేది ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. సో అలాగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చూస్తున్నారు కదా, అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మనం పెట్టుకోవచ్చు. సో అలాగే బ్రీడింగ్ యూనిట్ ఈ ఫీల్డ్లో మోస్ట్లీ ఆల్మోస్ట్ ఏంటంటే బ్రీడింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. బ్రీడింగ్ చాలా ఇంపార్టెంట్. బ్రీడింగ్ కోసం ఏంటంటే సపరేట్ ప్లేసే పెట్టుకోవాలి, లేదంటే మంచి పుంజు, మంచి సెలెక్టెడ్ పెట్టలు ఇవన్నీ ఉండాలి. సో బ్రీడింగ్ గురించి నేను ఏం చేశానంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చి పెద్ద బాక్స్ వచ్చింది. అంటే మనం పర్టికులర్గా వీటి గురించి ఏం చేయించలేదు, అనుకోకుండానే పెద్దది కాన్ వచ్చింది ఇది కింద కూడా. సో దానికి సపరేట్గా మనం ఏం చేస్తామంటే, దీంట్లో ఒక 2 పెట్టలు ఒక పుంజు వేసుకునేలాగా అదొక బ్రీడింగ్ యూనిట్ అలా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే ఒక మనకు తెలిసిన ఆయన ఇచ్చారు. సో చాలా పెద్ద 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 లైన్లో అదే పెట్ట కూడా చూస్తున్నారు కదా, చాలా పెద్ద లైన్లో ఈ పెట్ట కూడా. సో మా ఆయన ఏంటంటే ఆయన మనకి తెలిసిన ఆయన కాబట్టి బాగా రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు డేగ పెట్ట. సో దాని గుడ్డు సైజ్ కూడా మినిమం ఎంత వస్తుందండి. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా పెట్టలు, అంచు కూడా మంచి టాప్ సెలెక్టెడ్ పెట్టలండి. సో ఇది ప్లాన్ చేశాను. ఎలాగైతే మనం ఒక 20 పుంజులు పడితే, సో ఈ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బాక్సులు అయితే వేసుకున్నాం. ఈ ఖాళీ ప్లేస్ ఇదైతే ఏదైతే ఉందో, సో ఇక్కడ అంతా మనం ఏం చేయాలంటే మట్టి అయితే కంపల్సరీ వేసుకోవాలి. బాక్సులు అలా వదిలేకుండా వీటిలో పొలాల్లో దొరికేటువంటి మట్టి అనేది వేసుకోవాలి. మట్టి వేసుకుని ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇది కూడా, ఈ మొత్తం అంతా కూడా మనం ఏం చేయాలంటే నల్ల మట్టి అనేది కొద్దిగా వాటికి మెత్తగా ఉండడానికి వేసుకోవాలి. సో పుంజుల సెక్షన్ అయితే అయిపోయింది, ఇక్కడ వదిలేసాం. తర్వాత మనం ఇంకోటి ఈ ప్లేస్ మనకి ఎలా కలిసి వస్తుంది అంటే, అయితే మనం ఒక 3 నెలలు 4 నెలల పిల్లలు వదిలేయచ్చు ఫ్రీగా, లేదంటే ఒక బ్రీడింగ్ యూనిట్ ఎలా వదిలేసినా కానీ మనం సపరేట్గా ఏంటంటే ఇక్కడ పెంచుకోవచ్చు అనమాట. సో ఓన్లీ పుంజుల సెక్షన్ తర్వాత ఇదైతే కంప్లీట్ అయిపోయింది. సో ఈ మెస్కి ఎంత అయింది ఏంటో కంపల్సరీ ఇది చూద్దాం. సో మనం ఏం చేసామంటే ఇది మనం ముందు వీడియోలో చూసుంటారు, మనం అయితే ఈ పిట్టగోడ ఒకటే కట్టించాం. ఈ పిట్టగోడ తర్వాత ఈ పోల్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇదంతా ఓపెన్ ఏరియా. మీరు మన వీడియోస్లో చూసుంటే ఇదంతా ఒకప్పుడు వచ్చి ఇది ఓపెన్ ఏరియా. అయితే మనం ఏం చేసామంటే పర్టికులర్గా ఒక ఐడియా అనేది మనకుంది, వీటి మీదే ఈ సెక్షన్ అనేది వీటికి పెడదామని, ఈ సెక్షన్ అనేది వీటికి పెడదామని. సో అయితే ఏం చేసామంటే బయటికి కనిపిస్తుంది. ఏం చేస్తారంటే మనం ఇది బెటర్ స్ట్రాంగ్గా ఉండడానికి, గట్టిగా ఉండడానికి మనం ఏం చేసామంటే, సో ఒకరైతే తక్కువ ఖర్చులో అయిపోవడానికి ఏం చేస్తారంటే ఈ బార్స్ ఉన్నాయి చూడండి, ఇది మిడిల్లో వేసుకుంటే బాగానే ఉంటుంది, స్ట్రాంగ్గా బాగానే ఉంటుంది. కాకపోతే బెటర్ స్ట్రాంగ్ ఇప్పుడు మీరు వీడియోస్లో కూడా చూస్తూ ఉంటారు, కోడి పుంజులు దొంగతనాలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. సో వాటి మీద మనం అంటే చేసేవాడు ఎలాగన్నా చేస్తాడు, కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి స్ట్రాంగ్గా ఉండడానికి మనం ఏం చేసామంటే ఇక్కడ బాక్సెస్లా ఉండే చూడు, ఎక్స్ట్రా పెట్టించుకోవడం జరిగింది. సో ఇదేంటంటే ఒక సెక్షన్ అంతా కొద్దిగా గట్టిగా హార్డ్గా ఉంటుంది. సో మన వరకు మనం చేసే ప్రయత్నంలో మనం ఏంటంటే మ్యాక్సిమం మన తరపు నుంచి ప్రతిదీ కూడా కొద్దిగా బెటర్గా చేసుకుంటే, మన సైడ్ తప్పు లేకుండా చూసుకుంటే ఖచ్చితంగా ఒక అడుగు ముందుకు వేయచ్చు. సో అలా ఆలోచించి ఈ ఫ్రేమ్ అంతా ఇదంతా ఏంటంటే సపరేట్ ఫ్రేమ్ అండి, కంటిన్యూస్ బాక్స్ కాదు. సపరేట్ ఫ్రేమ్ కట్టి దాంట్లో మళ్ళీ ఈ బాక్సెస్ అన్ని పెట్టించాం. సో ఇదంతా ఒక సెక్షన్. సో అప్పుడు ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీరు కంటిన్యూస్గా ఒకటే ఫ్రేమ్ చేయించుకున్నారనుకోండి, డెలికేట్ అయిపోద్ది. లెంత్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే డెలికేట్ అయిపోద్ది. అదే షార్ట్ దగ్గరగా ఉందంటే స్ట్రాంగ్గా ఉంటుంది. సో అలాగే ఏంటంటే ప్రతి చోట మనం మెస్ చేయించడం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా, మెస్ అయితే స్ట్రాంగ్గా వేయించడం జరిగింది. మనకి వెల్డింగ్ వర్క్ కానివ్వండి, మెస్ వర్క్ అనేది ఫినిష్ అయితే అయ్యింది. సో ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా. సో ఇటు సైడ్ కూడా మనం ఇటు పక్క కూడా మనం అలాగే చేయించడం జరిగింది. ఏంటంటే కొద్దిగా వీటిల్లో డబ్బు అమౌంట్ అనేది ఖర్చు పెడుతున్నాం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదో సరదాగా చేసేసాం ఏదో అయిపోయిందంటే కాదు. ఎందుకంటే వీటి ఫీడింగ్ విషయంలోనే మనకి అంటే ఈ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖర్చు అనేది బాగా ఎక్కువగా అవుతూ ఉంటుందండి. ఓన్లీ ఫర్ ఫీడింగే. మీరు ఏదో ఒక బ్రీడ్ తెచ్చేసి ఫీడింగ్ ఎక్కువ పెట్టేసి నాకు డబ్బులు వచ్చేయాలంటే రావండి ఈ ఫీల్డ్లో. బ్రీడ్ మెయిన్ ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి బ్రీడ్ తీసుకురావాలి. ఆ మంచి బ్రీడ్ తీసుకొచ్చిన తర్వాత ఫీడింగ్ అనేది మామూలే, జాతి కోడైనా మామూలు కోడైనా పూర్ కోడైనా దేనికన్నా సరే ఫీడింగ్ అనేది ఒకలాగే అవుతుంది. సో బెటర్ మీరు ఏంటంటే ఒక మంచి బ్రీడ్ తెచ్చుకున్నారంటే దానికి వచ్చే పిల్లలు కానివ్వండి, పుంజులు కానివ్వండి, ఏదైనా కానీ కొద్దిగా మీరు బెటర్ ప్రైస్లో సేల్ చేసుకోవడానికి అవుతుంది. సో ఎంత ఖర్చు పెట్టినప్పుడు ఖచ్చితంగా ఎవరన్నా సరే కంపల్సరీ మంచి బ్రీడ్ అనేది తెచ్చుకుంటారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసిన తర్వాత ఇది ఏవైతే మనం గ్రిల్స్ ఇవన్నీ చేయించామో, సో అలాగే ఇక్కడ అయితే గేట్ వస్తుందండి. ఈ హైట్లో ఒక ఈ బాక్స్ షేప్లో ఒక గేట్ వస్తుంది. సో ఏంటంటే మనం పుంజుని లోపల పెట్టుకోవడానికి, తర్వాత డోర్ తీసుకుని లోన్ వేసుకోవడానికి కొద్దిగా ఈజీగా సింగిల్ పుంజు అలాగే అయితే బాగుంటుంది. లేదా ఒక బ్రీడింగ్ యూనిట్ అంటే ఎలాగంటే ఒక పుంజు ఒక పెట్టకు కూడా బాగానే ఉంటుంది. బాక్స్ సైజ్ కూడా మనకు బాగానే వచ్చింది.
సో చూస్తున్నారు కదా, బాక్స్ సైజ్ కూడా బాగానే వచ్చింది. ఇక్కడ చిన్న గేట్ ఎలా వస్తుంది. సో అది మనం ఓపెన్ చేసుకుని పుంజు అనేది లోన పెట్టుకోవచ్చు. సో ఈజీగా ఉంటుంది. సో మళ్ళీ అదే డోర్ వేసుకుని లాక్ వేసుకునే సిస్టమ్, అన్నీ ప్రతిదానికి లాక్ సిస్టమ్ అనేది పెట్టుకుంటాం. సో దానివల్ల ఏంటంటే మనకి కొద్దిగా బెనిఫిట్గా ఉంటుంది. అంటే సో ఇక్కడ మనం బయట ఏదో సెక్యూర్ చేసేసాం కదా, ఇక్కడ ఓపెన్గా వదిలేస్తే బాగానే ఉంటుంది అనుకోకూడదు. బయట అంటే అవకాశం మనకి ఏదన్నా సరే ఒక పని చేయడానికి అవకాశం ఉందంటే ఆల్మోస్ట్ ట్రై చేయండి. అవకాశం లేని వాళ్ళు వేరే ఆపర్చునిటీ వెతుక్కోవాలి తప్పించి మనకి ఇక్కడ ఆపర్చునిటీ అవకాశం ఉంది కాబట్టి బయట ఎలాగో లాక్ సిస్టమ్ వేస్తాం. సో ఇక్కడ కూడా లాక్ సిస్టమ్ వేసే లాక్ వేయడానికి సిస్టమ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా లాక్ వేసుకుంటాం. సో మనకి ఏంటంటే డబుల్ సెక్యూర్, అర్థమైంది కదా. సో మన దగ్గరకు వచ్చి ప్రస్తుతానికి వచ్చి మన దగ్గర బ్రీడింగ్ యూనిట్ అయితే ఒక యూనిట్ అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా, పుంజ అయితే నేను మీకు సరిగ్గా చూపించను కానీ పెట్టలైతే చూపిస్తానండి. ఇవైతే పర్లేదండి, మంచివే. వీటిలో అయితే ఈ పెట్ట చూసారు కదా, వీటి కాళ్ళ పొలుసులు ఎలా ఉంటాయంటే కొద్దిగా ఓల్డ్ లైన్ మిక్స్ అయినట్టు ఉంటుంది. వీడియోలో మీకు సరిగ్గా కనబట్టలేదు. సో ఏంటంటే మన దగ్గర ఇంకొక మంచి పుంజులు కూడా ఉన్నాయండి. సో ఇంతవరకు అయితే మనం ఏదైతే చూపించానో ఈ ప్లేస్ అనేది, దీని వరకు ఏంటంటే మనకు ఓన్లీ బ్రీడింగ్ కానివ్వండి, లేదంటే పుంజులు కానివ్వండి, పందెం కోళ్ళకి సంబంధించిన యూనిట్ ఇదంతా. సో నెక్స్ట్ యూనిట్ ఇంకోటి ఉంది, అదేంటో నేను మీకు చూపిస్తాను, పదండి. సరే కదా, ఇదేంటంటే ఒక సపరేట్ యూనిట్, అది వేరే సెక్షన్, ఇది వేరే సెక్షన్. సో ఇదేంటంటే ఇది దేనికోసం ఏంటో ఒకసారి లోన్కి వెళ్ళి చూద్దాం రండి. వస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఏదైతే ఉన్నామో ఈ సెక్షన్ అంతా కూడా వచ్చేసి ఓన్లీ ఫర్ ఎగ్స్ పర్పస్ అండి. ఎలాగంటే మనం ఓన్లీ పందెం పుంజుల మీద అమౌంట్ తీయాలంటే ఎవరు కూడా తీయలేరండి. అది ఎవరి వల్ల అవుతుందంటే ఓన్లీ పెద్ద పెద్ద మక్కం వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ పెద్ద మక్కం కాబట్టి పెద్ద బ్రీడ్లే ఉంటాయి, అంటే పెద్ద సెలెక్టెడ్ బ్రీడ్లు ఉంటాయి. అంత వరకు మనం వెళ్ళలేము, తీసుకురాలేము. కాబట్టి ఓన్లీ వాటి మీదే అమౌంట్ తీయాలంటే ఎవరికన్నా కష్టం అది. సో ఆల్టర్నేటివ్గా మన ఫామ్ అనేది ఏదో ఒక చిన్న ఖర్చు, అంటే ఫామ్ మెయింటెనెన్స్కి ఖర్చులు పోవాలంటే అంటే ఎలాగంటే ఏదో ఒక విధంగా మనం ఉన్న ఐడియాలోనే ఏదో ఒకటి ఆలోచించాలి. సో ఈ చిన్న ప్లేస్ ఏం చేసామంటే నాటుకోడి గుడ్లు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సపరేట్గా వాటికి వేయడం జరుగుతుందండి. సో ఏంటంటే నాకు తెచ్చుకుంటాం, 50 తెచ్చుకుని ఒక 2-3 పుంజులు వదిలేయడం, వాటికి సరైన ఫీడ్ అదే ఇచ్చుకోవడం, తర్వాత అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని వెంటనే వచ్చేవి.
ఒక 50.
కాకపోతే అవి వెంటనే నాటుకోడి గుడ్లు పెట్టాలంటే వాటికి వేరే ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా వచ్చి మనం సపరేట్ ఓన్లీ ఎగ్స్ గుడ్లు పెట్టే పెట్టలకు మాత్రమే. సో అవి ఏంటంటే మనం ఇప్పుడు ఒక 50, ఒక 40 లేదా 30 వేసుకున్నా సో ఇక్కడే ఉంటాయి. లేదా మార్నింగ్ టైం మనం బయట ఏదైతే మనకు ఖాళీ ప్లేస్ ఉందో బయట చూస్తున్నారు కదా, బయట ఏదైతే మీకు ఖాళీ స్థలం కనబడుతుందో అక్కడ మనం వదిలేసుకున్నా కానీ మార్నింగ్ అంతా తిరిగి లేదా ఎగ్స్కి ఎక్కడికి అలవాటు చేయడం, లేదంటే ఎక్కడే వదిలేయడం. కానీ ఏంటంటే ఎగ్స్ పెట్టే కోళ్ళకి నిత్యం వాటికి ఫీడింగ్ అనేది అవసరం అండి. సో ఏంటంటే సపరేట్ మనం ఏం చేస్తామంటే సపరేట్ ఫీడింగ్ కంటైనర్స్ కానివ్వండి, సపరేట్ వాటర్ డ్రింకింగ్ కంటైనర్స్ కానివ్వండి, 24 అవర్స్ మెడికేషన్ కానివ్వండి, ఇవన్నీ ఉండాలి. సో అలాగైతేనే మనం ఈ ఫీల్డ్లోకి దిగాలి కానివ్వండి, లేదంటే ఏదో మనం ఏదో ఊరికనే చేసేసాం మనకి అమౌంట్ వచ్చేయాలంటే అప్పుడు కూడా చేయలేని పని అది. సో చూస్తున్నారు కదా, ఈ సెక్షన్ వరకు మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఎగ్స్ వరకేనండి. ఎగ్స్ ఏవైతే ఉంటాయో అవి మనం ఏంటంటే రోజుకు ఒక 10 వచ్చినా చాలు, లేదా రోజుకు ఒక 5 వచ్చినా చాలు. సో అవన్నీ మనం ఏం చేస్తామంటే ట్రస్టెడ్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం డోర్ డెలివరీ, మనది ఒక చిన్న చాలా చిన్న ఫామ్ కాబట్టి మనం కస్టమర్స్ మన దగ్గరకు వచ్చి తీసుకువెళ్ళేంత సీన్ ఉండదు కాబట్టి మనం అంటే సీన్ ఉండొచ్చు, కాకపోతే మనం బిజినెస్ చేసుకునే దాన్ని బట్టి లేదంటే మన దగ్గర ఉన్న ప్రొడక్షన్ బట్టి మనం చేసుకునే ప్లానింగ్ బట్టి ఇదంతా ఉంటుంది. సో నేను ఏం చేస్తానంటే సో ప్రస్తుతానికి కస్టమర్స్ అనేది మనం వరకు అలవాటు అవ్వడం కోసం నేనే ఏం చేస్తానంటే డోర్ డెలివరీ అనేది ఆల్రెడీ మనకు ఒక కస్టమర్ ఉన్నారండి, లేడీ, ఆవిడ మంచి కస్టమరే. అయితే డైలీ ఆవిడ విసుక్కోకుండా ఎన్ని ఎగ్స్ కావాలంటే నేనే కాల్ చేస్తాను. అంటే ఆవిడ ఒక్కొక్కసారి కాల్ చేస్తాను, లేదంటే నేనే కాల్ చేస్తాను. మనకి ఏంటంటే వీక్ ఒక 11 ఎగ్స్ 12 ఎగ్స్ అలా వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఒక 5-6 పెడుతున్నాయి. అవన్నీ ఏం చేస్తానంటే కలెక్ట్ చేసి కాల్ చేస్తాను, పలానా ఒక మేడం మన దగ్గర ఈ నెక్స్ట్ అవైలబిలిటీలో ఉన్నాయి తీసుకురమ్మంటే ఓకే షూర్ తీసుకురండి అని ఏ రోజు కూడా వద్దు అనలేదు. ఆవిడ కూడా ఏంటంటే మనకి మంత్లీ పెట్టుకున్నాం, అంటే డైలీ ఇచ్చేస్తారు, లేదంటే మాకు మంత్లీ ఇచ్చేసినా చాలు. అంటే వీక్ ఒక మనం ఒక 50 నుంచి 10 ఎగ్స్ వరకు అలా తీసుకువెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాం.
ఆ అమౌంట్ ఏంటంటే మనం ఒకసారే తీసుకోకుండా, అంటే అప్పుడప్పుడు తీసుకోకుండా ఒకసారి తీసుకుంటే ఒక అమౌంట్ అనేది బల్క్ అమౌంట్ అనేది కనబడుతుంది కాబట్టి సో మనకి దానా ఖర్చుకో దేనికో పోతుంది. సో అర్థమైంది కదా, ఇలాగా ఈ సెక్షన్ అయితే దీనికి కేటాయించడం జరిగింది అనుకుంటున్నాను. ఈ సెక్షన్ వరకు మనం ఏం చేస్తున్నాం ఏంటన్నది. సో నెక్స్ట్ వేరే సెక్షన్ ఉంది, అది కూడా నేను ఇప్పుడు మనం అది ఏం చేస్తున్నాం ఏంటన్నది అది కూడా చూపిస్తాను. వెళ్దాం పదండి. ఆన్ చేసావా? సో ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు దాకా ఏంటంటే పుంజుల సెక్షన్, తర్వాత ఎగ్స్కి చూసాం. తర్వాత ఏంటంటే ఇంకొక సెక్షన్ చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి చిన్నదే, చిన్న యూనిట్. సో ఇది వచ్చి చాలా చిన్నదే, చిన్న రూమ్ అండి ఇది. సో ఇది వచ్చి మనం దేనికి కేటాయిస్తున్నాం అంటే మనం తీయించిన పిల్లలు ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ మట్టి వేసి ఇక్కడ వదిలేయడానికి బాగుంటుంది. సో వదిలేయడం అంటే ఓపెన్గా వదిలేయక్కర్లేదండి. ఇక్కడ జాలీలు ఎలాగైతే వచ్చాయో సో చుట్టూరా వస్తుంది, అక్కడ కూడా డోర్ వస్తుంది. సో ఇక్కడ మనం ఏం ప్లాన్ చేయాలంటే ఏమన్నా బాక్సెస్ టైప్ కానీ లేదా ఓపెన్గా వదిలేసుకున్నా పర్లేదు. అలాగే ఏంటంటే తీయించిన పిల్లలు ఏవైతే ఉంటాయో, లేదంటే పిల్లలనే కాదు, లేదంటే ఒక ఏమన్నా 3 నెలలు 4 నెలల పిల్లలు వదులుకోవడానికన్నా బాగుంటుంది. సో ఈ పిల్లలు ఏవైతే ఉంటాయో సో అవి పిల్లలు పెట్టుకోవడానికి ఏంటంటే మనకి సపరేట్ రూమ్స్ చూస్తున్నారు కదా. ఇప్పుడు దాకా ఏంటంటే మనం కోళ్ళు అనేవి రూముల్లో పెట్టడం జరిగింది. సో చూస్తున్నారు కదా, అక్కడ రూముల్లో పెట్టడం అనేది జరిగింది. ఆ కనబడుతున్న 2 రూముల్లో పెడుతున్నాము. సో ఇప్పుడు ఏంటంటే ఆ రెండు ఇది రెడీ అయిపోయిన తర్వాత కోళ్ళు అనేవి ఇక్కడికి వచ్చేస్తాయి కాబట్టి సో మనం ఏంటంటే అక్కడ ఒక రూమ్ అనేది సపరేట్గా మనం లేదంటే ఒక ఫీడింగ్ రూమ్కి, లేదా అదే ఒక మేత స్టోరేజ్ రూమ్ కానివ్వండి, లేదంటే చిన్నపిల్లలు బ్రూడింగ్ సెక్షన్ ఏదైతే ఉంటుందో అది ఉన్న పెట్టుకోవచ్చు, ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. సో ఏంటన్నది ఫుల్గా రెడీ అయిన తర్వాత మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఇప్పుడు దాకా మన ఫామ్ అప్డేట్ వచ్చి ఇదేనండి. ఎందుకంటే మన వీడియోస్ కూడా లేట్గా వస్తున్నాయని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉంటున్నారు. సో ఏంటంటే వాళ్ళందరికీ కూడా కామెంట్ చేసినందుకు కూడా చాలా thanks అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఏంటంటే నా వరకు నా ప్రయత్నం మీకు ఒక మంచి కంటెంట్ అనేది ఇవ్వడం వరకే నా పని. సో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ సెక్షన్ అనేది మనం దీనికి కేటాయించడం జరిగింది. సో వర్క్ అనేది ఏంటంటే కొద్దిగా డిలే అయింది, ఎందుకంటే మనకి ఒక కాస్త జాలి ఏదైతే ఉందో ఇది చూస్తున్నారు కదా, జాలి ఏదైతే ఉందో ఇది మనం కొద్దిగా ఆర్డర్ పెట్టడం జరిగింది, అది అయిపోయింది. సో అది వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్ మొదలు పెడతారు. సో అక్కడ పుంజుల సెక్షన్ కూడా ఏంటంటే వీడియో కనబడుతుంది కదా. సో అక్కడ కూడా మనకి వీడియో అక్కడ పుంజుల సెక్షన్ కూడా ఏంటంటే కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది. సో మనం ఏం చేస్తామంటే అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది కూడా కంప్లీట్ అయిపోద్ది. సో అప్పుడు కూడా నేను ఒక పూర్తి వీడియో అనేది చేసి మన Sales సెక్షన్ మొదలైందో లేదని, ప్రస్తుతానికి అంటే మన దగ్గర ఓన్లీ ఎగ్స్ అనేది సేల్ చేస్తున్నామండి. ఆ ఎగ్స్ కూడా ఏంటంటే మనం ఆల్రెడీ ఒక కస్టమర్ని చూసాం. ఆవిడ ప్రస్తుతానికి వచ్చిన ఎగ్స్ ప్రతి ఎగ్ కూడా ఆ కస్టమర్కే ట్రస్టెడ్ కస్టమర్ కాబట్టి ఆవిడకే మనం ఇచ్చేయడం జరుగుతుంది. సో మనం స్టాక్ అనేది పెంచిన తర్వాత ఎగ్స్ ఎలాగో పెరుగుతాయి కాబట్టి సో నేను ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, వీటిల్లో నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను ప్రతి అప్డేటు. సో దానికి తగ్గట్టు మీరు దాని కాస్ట్ కానివ్వండి, ఎలా డెలివరీ చేస్తాను ఏంటో ఈ ప్రతిదీ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో ఎంతవరకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మరింత ఎక్కువ వీడియోస్ చేసి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఖచ్చితంగా దేశీ ఫామ్ అంటే ఎలా ఉంటుంది, లేదంటే దొరబాబు ఫామ్ ఇప్పుడు దాకా మీరు ఆదరించారు, చాలా thanks అండి. సో ఇప్పుడు దాకా మన ఫామ్ అప్డేట్స్ అన్నీ చూశారు. సో నెక్స్ట్ నుంచి ప్రతి అప్డేట్ కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఇలాగ వస్తూ ఉంటే సో నాకు తెలిసినంత వరకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. ఓన్లీ కోళ్ళ పరిశ్రమకి సంబంధించిందే కాదండి, మొక్కలకు సంబంధించి మీకు తెలుసు మన ఫామ్లో మొక్కలు ఉన్నాయని. సో వాటి గురించి కూడా చేస్తాను. సో మొక్కల గురించి ఏంటంటే అసలు అప్డేట్ లేదు ఇప్పుడు వచ్చి. సో నెక్స్ట్ మన అప్డేట్ ఏంటంటే దాని మీదే మన ఫామ్లో అవి కూడా అడిగారు మొక్కలు ఎలాగున్నాయి ఏంటని. సో అవి కూడా నేను మీకు అప్డేట్ చేసి చూపిస్తాను. సో నెక్స్ట్ ఒక చిన్న ఒక విషయం ఉంది, అది కూడా చెప్తాను రండి. సో చూస్తున్నారు కదా, మనం అక్కడ పైన టాప్లో ఖాళీ ఉన్నాయి చూడండి, అక్కడ పుంజుల సెక్షన్లో. సో ఈ ప్లేట్స్ అండి, ఈ ప్లేట్స్ తీసుకెళ్ళి వాటి మీద వేస్తే కనుక ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. తర్వాత సిమెంట్ వర్క్ లైట్గా ఉంది. సో ఆ సిమెంట్ వర్క్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మనకు వర్క్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోద్ది. సో ఈ సెక్షన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనం ఫ్యూచర్లో మేబీ ఆ దేవుడి దయ వల్ల మనకేమన్నా పొజిషన్ ఏమన్నా బాగుంటే కనుక ఒక 2-3 గేదెలు తెచ్చుకోవడం, అవి తెలిసిన కస్టమర్స్కి వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోకే సరిపోవచ్చు. సో ఏంటంటే నాకు కొద్దిగా ఈ పశువులు ఏదైతే ఉంటాయో వాటి మీద కొద్దిగా నాకు అవగాహన లేకపోవచ్చు, కానీ ప్రేమ అనేది జంతువుల మీద ఏంటంటే కొద్దిగా ప్రేమ అనేది ఎక్కువ. సో అందుకని ఏంటంటే నేను మూగజీవులు ఏవైతే ఉంటాయో వాటితో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడానికి చూస్తాను. సో ఏంటంటే మీరు అలా చేయడం వల్ల కూడా ఏంటంటే మీకు కొద్దిగా ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది వస్తుంది. సో జంతువులతో, మూగజీవులతో ఎక్కువ కొద్దిగా టైం స్పెండ్ చేయండి. సో మీకు కూడా ఏంటంటే అదొక మైండ్ అనేది ఫ్రీగా అవుతుంది. సో ఈ సెక్షన్ చూస్తున్నారు కదా, మనం ఈ సెక్షన్ ఏంటంటే ఫ్యూచర్లో, ఇప్పుడు కాదు ప్రస్తుతానికి అయితే ఇది రెడీ అవుతుంది. సో మనం తర్వాత ఎప్పుడన్నా మన టైం బాగుంటే ఇక్కడ ఒక 1-2 గేదెలు తెచ్చుకుని వాటిని మేపుకుని పాలు అనేది సేల్ చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోకే సరిపోవచ్చు. సో అలాగా ప్లాన్ చేసుకున్నాం. సో నెక్స్ట్ ప్రతి అప్డేట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి thank you అండి. దొరబాబు ఫార్మ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ ఉందండి. సో దాంట్లో కూడా ఫాలో అవ్వండి. సో దాంట్లో కూడా మీకు ప్రతి అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో నేను అప్డేట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే నేను జాబ్కి వెళ్ళడం వల్ల నాకు ఈ వీడియోస్ తీయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో దానికోసం ఏం చేస్తున్నానంటే వీకెండ్స్లో హాలిడే ఉన్న టైంలో లాంగ్ వీడియోస్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే మన ఛానల్ అనేది యాక్టివ్గా ఉంటుంది. సో మన కస్టమర్స్ కూడా వీడియోస్ అనేవి అందుతూ ఉంటాయి కాబట్టి సో అందరూ కూడా ఆదరించండి. Thank you so much మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు. సో నెక్స్ట్ వీడియో నుంచి నెక్స్ట్ ప్రతి వీడియో కూడా మీకు ప్రతిదీ కూడా అప్డేట్స్ డైలీ వస్తూనే ఉంటాయి. Okay, thank you.